Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ రుద్ర ఫ్యాషన్ బొటిక్ అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ భవానీపురం క్రామ్వే రోడ్ అండి. ఆపోజిట్ ఆకృతి, ఆకృతి ఆపోజిట్లోనే ఉంటుందండి. మీకు అడ్రస్ ఈజీగానే తెలుస్తుంది. రుద్ర ఫ్యాషన్ బొటిక్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి సూపర్ సూపర్ ఆఫర్స్ ఉన్నాయి.
నమస్తే మాట.
నమస్తే. ఈ రోజు మా వ్యూయర్స్ కోసం దసరా కలెక్షన్స్ వచ్చేసాయని చెప్పారు.
అవును,
సో ఏ కలెక్షన్స్ చూపిపోతున్నారు?
దసరా కలెక్షన్ అయితే నేను చాలానే తీసుకొచ్చాను.
ఓకే
అండ్ ఫస్ట్ అయితే నేను ఆఫర్ చెప్తానండి మీకు.
ఓకే
ఆఫర్ కి సంబంధించిన అదైతే నేను లాస్ట్ లో రివీల్ చేస్తాను.
ఓకే అండి.
ఎవ్రీ థౌజండ్ పర్చేస్ దగ్గర నుంచి మనకి సిల్వర్ కాయిన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. జర్మన్ సిల్వర్ కాదు, ఒరిజినల్ సిల్వర్ అండి.
Wow, Okay
Every thousand purchase. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి. వన్ బై వన్ అన్ని చూద్దాము. మొత్తం అంతా న్యూ కలెక్షనే.
ఓకే అండి.
ఇంకా ఓపెన్ చేయాల్సిన బ్లేడ్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
సో అక్కడ నేనైతే స్టాక్ వన్ బై వన్ చూపించేస్తాను, చూసేయండి.
వింటున్నారు కదండి, ఎవ్రీ థౌజండ్ పర్చేస్కి అయితే ఖచ్చితంగా సిల్వర్ కాయిన్ అయితే ఫ్రీగా ఇస్తానంటున్నారు రుద్ర ఫ్యాషన్స్ బొటిక్లో. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. స్టార్టింగ్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
దేవదాస్ శారీస్ అండి.
Devdas sarees. Wow,
ఈ మన ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ బాగా ట్రెండ్ అయిన శారీస్ మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి.
ఓకే,
ఎందుకంటే old is gold లాగా ఎప్పుడు ఓల్డ్ స్టాక్ కే ఎక్కువ క్రేజ్ ఉంటుంది.
gold. Yeah,
సో నేను అందుకే వెతికి మరీ తీసుకొచ్చేసాను.
okay, wow, beautiful colour combination.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఓకే,
మంచి క్రషింగ్ లో వచ్చింది.
wow,
colour combinations కూడా చాలా బాగున్నాయి.
ఓకే, అంతా కూడా dark chart.
Dark chart and contrasted blouse వస్తుందండి.
Okay ఓకే అండి.
గ్రీన్ కి red
Contrasting border and contrasting blouse and pallu.
పళ్ళు డిజైన్ కూడా ఒకసారి నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. but Colour combinations చూసేయండి.
Okay ma'am. Okay, pink with green combination.
ఇవైతే limited stock ఉందండి.
Okay
Only limited stock available ఉంది.
ఓకే, కలర్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ కలర్స్ అండి. ఈ శారీ ఓపెన్ చేయండి మ్యామ్.
శారీ
మంచి ట్రెడిషనల్ కలర్ దసరా కోసం. Okay, green with red combination, short pallu వస్తుంది.
పళ్ళు design,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. వావ్,
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి మంచి వేవింగ్ ఆఫ్ లుకింగ్ వస్తుంది.
ఓకే, గోల్డెన్ వీవింగ్ వస్తుంది. బ్యూటిఫుల్.
బ్లౌజ్ చూసారా, ప్లెయిన్ లో ఎంత అట్రాక్టివ్ గా ఉందో.
Wow, సూపర్.
చిన్న జరీ బోర్డర్ వస్తుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి.
మీకు ఇక్కడ క్లాత్ యొక్క క్వాలిటీ నేను పట్టుకున్నప్పుడే మీకు తెలుస్తుంది చూడండి, ఎంత మెత్తగా ఉందో ఫ్యాబ్రిక్.
Yes, ఓకే
ఇప్పుడు ఈ శారీ ప్రైస్ ఎంత చెప్పమంటారు విత్ సిల్వర్ కాయిన్ ఆఫర్ తో?
okay, with silver coin. మీరు ఒక శారీ తీసుకున్నా కూడా ఓకే, సిల్వర్ కాయిన్ ఫ్రీ అన్నారు కాబట్టి.
ఎస్, silver coin ఇచ్చేస్తున్నాను కాబట్టి
యా, చెప్పండి మ్యామ్, మీరే చెప్పండి.
Twelve fifty.
Twelve fifty rupees only.
Twelve And free shipping.
Wow! Free shipping.
Overall India free shipping twelve fifty with silver coin.
Okay. Okay. వింటున్నారు కదండీ! ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది రుద్ర ఫ్యాషన్స్ బొటిక్‌లో. ఆల్రెడీ మీరు మన లాస్ట్ వ్లాగ్ చూసుంటే మాత్రం తప్పకుండా షాపింగ్ అయితే చేసే ఉంటారు. సో, స్క్రీన్ మీద ఉన్న నంబర్‌కి మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేసేయండి. ఇందులో కూడా చాలా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Okay. Lux green with dark green. Okay. Lemon yellow with green. Pink with green. ప్రతి శారీకి కూడా గోల్డెన్ బా జరీ బార్డర్స్ ఉన్నాయి. అలాగే గోల్డెన్ బూటీస్ ఉన్నాయి. Wow! Navy blue. Green with yellow. Okay అండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఏవైనా తీసుకోండి friends, twelve fifty rupees only. Okay ma'am. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
టిష్యూలో క్రషింగ్.
ఓకే.
నా ఇది నార్మల్ గానే క్రషింగ్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఎస్.
ఇది మనకి టిష్యూలో వస్తుంది.
ఓకే.
అండ్ మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని పేస్టెడ్ కలర్స్, అన్ని Light pasted colours.
అన్నీ కూడా లైట్ pastel shades. Wow!
చాలా బాగుంది చూడండి. ఫ్యాబ్రిక్ మొత్తం అంతా crushing వస్తుంది, Total crushing వస్తుంది.
Crush crush fabric. Beautiful. Okay. Georgette crush.
ఇప్పుడు మనం బాందిని శారీస్ నార్మల్లీ చూస్తాము, దానికి Separate crushing అయితే మనం పెట్టిస్తాము, దానికి సపరేట్ ఛార్జ్ ఉంటుంది.
Yes. Yeah!
కానీ మనకి ఇది ఓవరాల్ శారీ క్రషింగ్ లోనే వస్తుంది అండ్ Reasonable price లో వస్తుంది.
Beautiful.
ప్రైస్ అయితే లాస్ట్ లో రివీల్ చేస్తాను, ముందు చెప్పను, లాస్ట్ లో చెప్తాను.
ఓకే. ఆహ్, సర్ప్రైజ్ అన్నమాట. ఓకే. సేమ్ ప్యాటర్న్స్‌లో కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి colour combinations.
okay. Pista green, lavender.
Lavender, orange,
Okay. Light orange అండి. And next one is baby pink.
baby pink.
Beautiful colours అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఎయిట్ కలర్సా ma'am?
Eight colours chart అండి ఇది.
ఓకే.
ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బల్క్ లో అవైలబుల్ ఉన్నాయి.
Oh! Wow!
మీకు ఇది కూడా నేను మంచి ఆఫర్ లో అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మన శరణ్ నవరాత్రులు స్పెషల్ అయితే రుద్ర ఫ్యాషన్స్ లో జరుగుతున్నాయి కాబట్టి సిల్వర్ కాయిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ Sari కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది.
Okay. Twelve fifty rupees only.
Just twelve fifty free ship.
Okay. మీరు చక్కగా ఈ శారీ తీసుకోండి. సిల్వర్ కాయిన్ ఫ్రీగా తీసుకోండి. అలాగే ఫ్రీ షిప్పింగ్‌లో తీసుకోండి. సింగిల్ శారీ కావాలన్నా ఆఫర్సే ఆఫర్స్ అండి.
Offers offers తీసుకోండి.
Offers plus offers plus plus offers.
Plus plus offers only Rudra Fashions.
Okay. Wow! Okay ma'am. Okay. Okay Mata. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Uppada
Uppada శారీసా? ఓకే. ఇవి కూడా ఆఫర్స్‌లోనే ఉన్నాయండి. ఈ వీడియోని స్కిప్ చేయకండి.
మంచి ఆఫర్ అండి ఇది.
ఆ!
లాస్ట్ టైం దానికన్నా రీజనబుల్ ఆఫర్.
ఓహ్! వావ్!
ఇంకా కలెక్షన్ అయితే అసలు నేను దగ్గరుండి సెలెక్ట్ చేశాను.
Okay.
One one sari
Hand pick items అన్నమాట. వావ్! మీ ముందే చక్కగా బేల్ గూడా ఓపెన్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా! సూపర్బ్ స్టాక్ అన్నమాట. అన్నా గూడా నాకైతే సూపర్ ఎక్సైటింగ్‌గా ఉంది. లోపల ఏమేం స్టాక్ చూపిబోతున్నారు అనేది.
Wow! Uppada sarees.
మన దసరా ట్రెడిషనల్ కి సెట్ అయ్యేలాగా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తెచ్చాను.
Okay. ట్రెండింగ్ కూడా, అలాగే ట్రెడిషనల్ కి కూడా.
Trending and traditional.
Traditional. Wow! Colours చూస్తున్నారు కదండి, ఎంత టెంప్టింగ్ కలర్స్ ఉన్నాయో.
లెవెండర్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు అసలు.
ఎస్, లెవెండర్ ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ లోకి వచ్చేసారండి అందరు.
లెవెండర్ బాగా.
చాలా మంది ఆరెంజ్ కూడా రిఫర్ చేస్తున్నారు.
ఆహా, ఓకే. నిన్న ఒక కస్టమర్ మన సేమ్ ఉప్పాడ ఆరెంజ్ శారీ పక్కన పెట్టుకున్నారు ఏమో.
Wow!
Last time మనం తెప్పించిన స్టాక్ లోనే ఆరెంజ్ సింగిల్ పీస్ ఆ మాత కోసమే ఉన్నట్టుంది.
Yes. ఓకే.
నిన్న సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు.
Okay. ఓకే అండి.
పేమెంట్ చేసి వెళ్ళారు వాళ్ళ పాపకి స్టిచ్ చేయించడానికి.
ఓకే.
నిజంగానే ఆరెంజ్ మంచి ట్రెండ్ లో ఉందండి.
మీరు ఇక్కడే శారీస్ తీసుకోవచ్చు చక్కగా. ఇక్కడే బొటిక్ కూడా ఉంది కాబట్టి ఇక్కడే బ్లౌజ్ కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఇక్కడే
సో అన్నీ కూడా మీకైతే ఆఫర్సే, ఆఫర్స్ ప్లస్ ఆఫర్స్ అన్నది అందుకే అండి. నేను శారీస్ కావాలంటే ఇక్కడే తీసుకోవచ్చు. అలాగే సిల్వర్ కాయిన్ ఫ్రీ అంటున్నారు. ఇంకా బొటిక్ స్టైల్ ఫ్యాషన్ కూడా ఇక్కడే చేసుకోవచ్చు. అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఉప్పాడ కలెక్షన్స్ అయితే చూపిపోతున్నారు. అండ్ ఈ శారీ కాస్ట్ వినడం కోసం అయితే నేను చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, మేడం ఎప్పుడు రివీల్ చేస్తారు అని.
నేను కలర్స్ అన్ని చూపిద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే అసలు చాలా మోస్ట్ వాంటింగ్ కలర్స్ ఇవి.
ఓకే. వావ్! ఉప్పాడ పట్టు.
ఇమిటేషన్ క్వాలిటీ అయితే కాదు, ఒరిజినల్ ఉప్పాడ ఇది.
కాదండి, ఒరిజినల్.
నేను ఇంకొక మాట అయితే చెప్పాలి మాత మీకు.
చెప్పండి.
ఇక్కడ సిల్వర్ కాయిన్ తో పాటు నేను రుద్ర ఫ్యాషన్స్ లో శ్రావణ మాసానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టాను.
అవును.
సో అదే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ దసరాకు కూడా రన్ చేస్తాను.
వావ్! సూపర్.
మీరు నా బొటిక్ పేజీలో లాస్ట్ టైం చెక్ చేయండి, ఇదే ఉప్పాడ శారీ నేను two thousand five double nine పెట్టా, టూ ఫైవ్ డబల్ నైన్ పెట్టాను.
ఓకే.
బట్ ఇప్పుడు వచ్చేసి twelve fifty.
Twelve fifty rupees అండి.
ఈ శారీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఏంటండి బాబు!
ఎందుకంటే మన వ్యూయర్స్ కోసం అదే ఆఫర్ కంటిన్యూ చేయమని కామెంట్స్ చేస్తున్నారు.
ఓకే.
సో అందుకని కామెంట్ మళ్ళీ నేను వాళ్ళ రిక్వెస్ట్ ని యాక్సెప్ట్ చేస్తూ అండ్ రెస్పెక్ట్ చేస్తూ
వావ్! ఓకే. అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
చాలా extraordinary. And లాస్ట్ టైం ఉప్పాడ కన్నా ఈ ఉప్పాడ చాలా బాగుంది.
ఓకే.
ఒకసారి చెక్ చేయండి, చూపిస్తాను చూడండి.
చాలా లైట్ వెయిట్ అండి. కలర్స్ చూడండి ఎంత ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయో.
చాలా లైట్ వెయిట్ అండ్ వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. First pink,
Fantastic. Okay, magenta magenta pink with bottle green combination, complete saree look వచ్చేసి.
magenta pink and bottle green, చాలా బాగుంది. చాలా చాలా యూనిక్ గా ఉంది.
ఓకే. అండ్ చాలా లైట్ వెయిట్ కూడా, అస్సలు బరువు ఉండదండి.
చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
పళ్ళు డిజైన్ చూసారా ఎంత గ్రాండ్ గా ఇచ్చారు మనకి.
Wow! Extraordinary, super.
ఈ శారీ ట్వెల్వ్ ఫిఫ్టీకి అన్నది చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. మనం మగ్గం వర్క్ కి యూజ్ అయ్యేలాగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
Yeah! బ్లౌజ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది, ఎబోనే ఉంటుంది.
మన వన్ మీటర్ ఎబోనే వచ్చింది, చాలా పెద్ద వచ్చింది.
చూస్తున్నారు కదండి. ఓకే.
జరీ బోర్డర్ వచ్చింది.
ఎస్.
మీరు సపరేట్ గా ఇంకా పట్టు క్లాత్ తీసుకొని మగ్గం చేయించే అవసరం లేకుండా మంచి పట్టు అయితే వచ్చిందండి.
ఓకే అండి.
నాకైతే నిజంగా చాలా, ఇప్పుడే నేను పళ్ళు ఓపెన్ చేసి చూస్తున్నాను, చాలా బాగుంది,
ఓకే. సూపర్బ్ షైనింగ్ అండి. షైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్‌గా ఉంది.
చాలా బాగుంది శారీ.
వావ్! కలర్ కాంబినేషన్ నిజంగానే చాలా యూనిక్‌గా ఉందండి.
నిజంగా చాలా యూనిక్.
మీరు వీడియోలో చూడడం కన్నా ఒకసారి డైరెక్ట్‌గా విజిట్ చేయండి. మాకే చాలా టెంప్టింగ్‌గా ఉన్నాయి కలర్స్ అయితే.
నిజంగా నేను టెంప్ట్ అవుతున్నా అనమాట.
Yes. <laughs>
కాకపోతే నేను వేర్ చేయకూడదు ఈ టైంలో కాబట్టి.
Yeah! ఎస్.
ఓకే, మన ఇయర్స్ లో ఇది శారీ ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి నేను డబల్ సిల్వర్ కాయిన్ ఇస్తాను.
Oh wow! వింటున్నారు కదండీ!
ఎందుకంటే నాకు ఈ శారీ బాగా నచ్చింది.
ఆహ్,
ఎవరైతే ఈ శారీ పర్టికులర్ ఈ శారీని First book చేసుకుంటారో వాళ్ళకి double silver coin,
green. Okay. Twelve hundred plus two silver coins అన్నమాట.
double silver coin and free shipping కూడా.
ఓకే అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అన్నమాట. శారీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్‌లో ఉంది. సో, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. సో, ఎవ్వరు మిస్ చేసుకోకండి.
కలర్ కాంబినేషన్ చూపిస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి.
కలర్స్ అయితే నేను క్లియర్‌గా చూపించాను కదండీ! ఇంకోసారి చూపిస్తున్నాను చూసేయండి. వావ్! మ ఇలా చూపించినప్పుడు మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్‌లో కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. శారీస్ అన్నీ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే ఎవరండి ఇస్తారు చెప్పండి? మన రుద్ర ఫ్యాషన్స్‌లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా పాసిబుల్‌గా చాలా చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అండ్ అలాగే silver coin plus silver coin. <laughs> ఓహ్!
Only one శారీకి, ఓన్లీ ఫస్ట్ ఆ Green sari only.
ఆ గ్రీన్ శారీ ఓన్లీ. ఓహ్! Okay. ఇవన్నీ ఇచ్చేసామంటే మాత్రం ఇంకంతే. <laughs>
అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ సిల్వర్ కాయినే కాదు, టెన్ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన ఎవ్రీ కస్టమర్ కి గోల్డ్ కాయిన్ కూడా ఆఫర్ ఉందండి.
వావ్! టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే gold coin.
Ten thousand above ten అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, Ten thousand five hundred చేసినా కూడా నేను గోల్డ్ కాయిన్ ప్రొవైడ్ చేస్తాను.
Okay. Yeah! Wow! Beautiful ma'am. మీరెంత మంచివారో అసలకి. <laughs> ఓకే. సూపర్బ్ కాంబినేషన్స్ అండి.
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ స్టాక్ కూడా బల్క్ గానే ఉంది.
ఓహ్!
మీరు ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటాము.
Okay.
So as possible book చేసేసుకోండి.
లతా గారు నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
వర్క్ శారీస్ జార్జెట్ లో ఫుల్ థ్రెడ్ వర్క్ శారీస్ అయితే చూపిస్తున్నాను.
ఓకే.
మీకైతే ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay. This one is blouse pattern.
మనకి ఫస్ట్ వచ్చేసి blouse part, back side ఈ వర్క్ వస్తుంది.
Okay. ఓకే అండి. చక్కగా థ్రెడ్ వర్క్ విత్ స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయి.
అండ్ హ్యాండ్స్ కూడా మంచి కట్ వర్క్ వచ్చేసి మంచి బీట్స్ తో వచ్చిందండి.
కట్ వర్క్ ప్యాటర్న్‌లో స్లీవ్స్. ఓకే.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకు వర్క్ వస్తుంది.
మంచి జార్జెట్ అండి. Heavy georgette sari.
Light weight. ఇప్పుడు మీరు హెవీ వర్క్ అనేసరికి హెవీగా ఉంటుంది అనుకుంటారు, కాదు.
Okay. హెవీగా ఉంటుందేమో అనుకుంటారు. కాదండి, నేను చెప్తుంది హెవీ వర్క్‌తో లైట్ వెయిట్ శారీ. ఎస్.
ఎందుకంటే ఇది థ్రెడ్ వర్క్, పూస కాదు, కుందన్ కాదు, Only thread work.
చాలా బాగుందండి colour combination.
చాలా లైట్ వెయిట్.
ఓకే.
పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే అండి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి?
చాలా మంచి కలర్స్ ఉన్నాయి. Bottle green, purple, dark blue and navy blue
Okay, wow, Rama blue, Krishna blue, Lux green, okay, brown, maroon colour వస్తుందా?
and light green, purple, maroon, maroon అండి, మెరూన్ ఇది.
ఓకే.
సో ఇది కూడా మన గ్రీన్ లోనే డార్క్ గ్రీన్,
ఓకే అండి. అన్నీ కూడా మంచి డార్క్ chart.
చాలా మంచి Dark collection.
Okay.
And ఎట్లా ఉన్న వాళ్ళు వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. దీంతో పాటు ఆఫర్ రివీల్ చేస్తానండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకి.
ఓకే.
దీనికి గాను నేను three grams of silver coin అన్నది ఆఫర్ చేస్తున్నాను విత్ Free shipping లో.
Okay. Okay, three grams ఇస్తారు.
త్రీ గ్రామ్స్ Original silver అండి, జర్మన్ సిల్వర్ కాదు, ఒరిజినల్ సిల్వర్.
Wow!
మీరు కాయిన్ కూడా చూసుకోవచ్చు.
ఎస్.
దీనిపైన వెనకమాల హాల్ మార్క్ కూడా ఉంటుంది.
Okay.
So original silver coin two thousand six hundred కి నేను three grams of silver coin అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆఫర్ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇంకా మంచి కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. సిల్క్ లోని ఇప్పుడు మనకి పంచదార పూస అంటారు కదా, సో దాంతో ఓవరాల్ శారీ అంతా ఇలాగే వస్తుంది.
ఓకే. ఎస్.
చాలా light weight and shiny cloth, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇవే అయితే మనకి బీట్స్ ఊడిపోవు, చూసారా?
Okay. ఎస్, అస్సలు ఊడిపోవండి. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కంప్లీట్ శారీ అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
వాషబుల్ వాషబుల్ అండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, Just eight fifty పడుతుంది.
ఓకే. Eight fifty rupees only. Okay. Sleeves దగ్గర కూడా ఓకే అండి, కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
అండ్ ఇందులో కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఓకే. ఆఫర్ వీటికి వీటికి వర్తిస్తుందా అండి?
Every thousand purchasing thousand thousand yeah తీసుకుంటే మీకు టూ థౌజండ్ వస్తుంది చక్కగా.
okay. Complete వీడియోలో ఏవైనా సరే చక్కగా రెండు చీరలు తీసేసుకోండి. ఎస్. ఓకే. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
Catalogue collection.
Okay.
క్యాట్లాగ్లో వచ్చేసి మనకి టూ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
పేస్ సిల్క్ ఒకటి, జార్జెట్ ఒకటి, బాక్స్ ప్యాకింగ్.
చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
మనకి బ్లౌజ్ సపరేట్ వర్క్ చేయించుకోవసరం లేదు, మంచి మగ్గం వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్ అంతా. చూసారా?
కట్దానా విత్ బీడ్స్, బ్యూటిఫుల్ అండి.
ఓవరాల్ శారీ కూడా ఇలాగే వర్క్ వస్తుంది, ఎక్కడ కూడా ప్లెయిన్ రాదు.
ఓకే.
ఇందాక మీకు చూపించిన పంచదార డిజైన్ అయితే వస్తుంది and with Cut work తో వస్తుంది.
Okay. Sugar beads. Wow!
ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క మోడల్ ఉందండి.
Okay. Catalogue pieces అనమాట.
so ఆ catalogue pieces ఒక్కొక్క single colour single design
And designer. Okay. Combinations చూసుకోండి ఒకసారి. మీకు కావాలంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మేడం అయితే క్లియర్గా చూపిస్తారు.
single క్లియర్ గా వీడియో కాల్ లో నేను చూపిస్తాను.
Yes. ఓకే.
వన్ వన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే చాలా పేషెన్స్ ఎక్కువ ఉంది, మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఓకే. యా! కలర్స్ అన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. Okay ma'am.
ఓపెన్ చేస్తే ప్రతి శారీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మేమైతే మీకు బాక్స్లోనే పెట్టి చూపిస్తున్నాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మేడం వాళ్ళు క్లియర్గా చూపిస్తారు. ఓకే అండి.
ఈ ప్యాటర్న్ అయితే నేను ఒకసారి చూపిస్తాను.
ఓకే.
ఇది ఏంటంటే మనం క్యాట్లాగ్ తెచ్చాము, సెవెన్ కలర్స్ తెచ్చాం, బట్ త్రీ కలర్స్ మిగిలినాయి because of ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ అట్లాంటిది.
ఓకే.
చూసారు ఎంత సాఫ్ట్ ఉంది, Work కూడా ఎంత నీట్ గా కనిపిస్తుంది.
Wow! బ్యూటిఫుల్.
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, జస్ట్ ఇక్కడ వచ్చేసి స్కాలప్ బోర్డర్ వస్తుంది, జరీ వీవింగ్ తో బాగుంటుంది.
స్కాలప్ బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ అండి. ఎస్.
సో ఇక్కడ దీంట్లో మాత్రం టూ కలర్స్ ఉన్నాయి. నేను ఆఫ్లైన్ లోనే మనకు అయిపోయినాయి ఇవి Dark colours.
రెండు కూడా మంచి dark colours. Okay.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి twelve fifty, just twelve fifty with free shipping and silver coin.
Twelve fifty rupees only. Okay.
ఇంకొక కలెక్షన్ అండి, హెవీ వర్క్ శారీస్. ఈ హెవీ వర్క్ శారీస్ అయితే నేను దగ్గరుండి వన్ బై వన్ షాప్ తిరిగి ఒక్కొక్క షాప్ లో ఒక్కొక్కటి పర్చేస్ చేశాను. సో ఎందుకంటే ఇంకా నేను ఇంత వే ఆఫ్ శారీస్ అయితే చూడలేదు.
Wow!
మన Viewers like చేసిన మటుకు నేను బల్క్ గానే తెప్పిస్తాను.
Okay. Okay.
అదైతే రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి, నేను ప్రైస్ Open చేస్తాను.
Wow! చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది కదా.
వర్క్ కూడా చాలా బాగుంది.
అండ్ మెయిన్లీ ఇది Thread work అవ్వడం వల్ల శారీ అంతా light weight గానే ఉంటుంది.
Okay. Light weight and looking కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
షైనీ క్లాత్ కూడా ఉంది చూసారా.
చాలా బాగుంది. ఎస్.
ఇది సింగిల్ సింగిల్ కలర్ అండి,
ఓకే. అన్నీ కూడా డిజైనర్ క్యాటలాగ్.
అన్ని డిజైన్.
ఓకే.
ఇదైతే కొంచెం హెవీగా ఉంది because of ఎక్కువ కుందన్స్ రావడం వల్ల.
హెవీగా ఉంది and colour. Yes. Work. Okay. Bridal collection అనుకోవచ్చు.
and కూడా బ్రైడల్
ఎస్. ఓకే. అన్నీ కూడా మంచి డార్క్ చార్ట్ అండి.
పర్పుల్.
మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేడం అయితే మీకు చాలా ఓపిక్గా ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారండి. కాస్ట్ ఎంత మ్యామ్ ఇవి?
ఈ ఏ శారీ అన్నా సరే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Four five only.
దీంట్లో ఉన్న ఏ శారీ అన్నా ఇంత హెవీ డిజైన్ మీరు online Purchasing లో చూసినా కూడా ఈచ్ శారీ ఫైవ్ థౌజండ్ ఎబోనే ఉంది.
Okay. Four thousand five hundred rupees only. Okay.
కానీ నేను మన ఇయర్స్ కోసం రీజనబుల్ ప్రైస్ లో తీసుకొచ్చాను, four thousand five hundred with free shipping అండి.
Okay. బాబా చాలా బాగున్నాయండి.
ఆ శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎబో ఫైవ్ థౌజండ్ ఉంటుందని.
ఎస్. ఎస్.
మార్కెట్ లో ఎక్కడ కూడా ఇంత రీజనబుల్ ప్రైస్ రాదు.
మార్కెట్లో షాపింగ్ మాల్స్లో ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపు సెవెన్ టు ఎయిట్ కే వరకు ఉండొచ్చండి ఇవి. ఓకే అండి.
రీజనబుల్ ప్రైస్ లో నేను ఇస్తున్నాను కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.
ఎందుకంటే ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్సే ఆఫర్స్ అండి. చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి.
మన రుద్ర ఫ్యాషన్స్ లో three hundred sixty five days continue run అవుతాయండి ఆఫర్స్.
ఓకే.
సో మీరు ఇంకా ఇంకా మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
యా, thank you అండి.